మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఆయన దివ్యమైన నామాన్ని ఘనపరచుటకు ప్రభు ఇచ్చినటువంటి భాగ్యముకై దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునామములో ప్రభు సన్నిధిలోనికి చేరువచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశకాండము దయచేసి 6వ అధ్యాయము 12వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Deuteronomy 6th chapter and 12th word. దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడుము. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణం చేయవలెను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఆ 12వ వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా జాగ్రత్త పడుము అంటున్నాడు. ఇశ్రాయేలీలు 400 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలై ఉన్నారు. ఆ బానిసలుగా ఉండి మరి వారు పెట్టుతున్నటువంటి ఆ వేదనలో దేవునికి ప్రార్థించినప్పుడు మహిమ కలిగిన దేవుడు వారి ప్రార్థన ఆలకించి అదిగో ఐగుప్తు దేశంలో నుండి బయటికి తీసుకుని వచ్చాడు. ఆ శ్రమల కొలిమిలో నుండి, ఆ ఇబ్బందులలో నుండి, సమస్యలలో నుండి దయగలిగిన దేవుడు మరి బయటికి తీసుకుని వచ్చాడు. అట్లాగనే ఆత్మీయ ఇశ్రాయేలీలమైనటువంటి మన జీవితాల్లో కూడా కృపాధారుడైనటువంటి దేవుడు మనలను శాపగ్రస్తమైనటువంటి లోకము నుంచి, దుష్టమైనటువంటి లోకము నుంచి ఆయన మనలను విడిపించాడు. ఆయన మనలను తన రక్తముతో కడిగి శుద్ధి చేశాడు. ప్రియమైనటువంటి వారలారా, ఇశ్రాయేలీలు విడిపించబడుటకు పస్కా గొర్రెపిల్ల ఎంత ప్రాముఖ్యమైందో, దేవుని బిడలముగా మార్చబడినటువంటి మన జీవితాలలో మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారే ఆ పస్కా గొర్రె పిల్లకు ముంగుర్తుగా ఉన్నాడు. ఆయన మనలను శాపము నుంచి, పాపము నుంచి, కీడు నుంచి ప్రభు విడిపించి, శాపగ్రస్తమైనటువంటి స్థితిలో నుంచి ఆయన మనలను విడిపించి, ఆయన మనలను పరిశుద్ధులుగా మార్చి తన రక్తము చేత యోగ్యమైనటువంటి వారిగా కృపగలిగిన దేవుడు మనలను మార్చాడు. రక్షించబడినటువంటి మన జీవితాలలో మనం ఎంత మాత్రం మరలా వెనుదిరిగి చూడక, దేవుని మర్చిపోక, దేవుని విడిచిపెట్టక ప్రభు కొరకు జీవించుటకు మన జీవితాలని సిద్ధపరచుకోవాలి. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఐగుప్తు దేశంలో నుండి నేను మిమ్మల్ని విడిపించిన దేవుడు కనుక మీరు నన్ను మర్చిపోకుడి అని ప్రభు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడము. జాగ్రత్త అంటే ప్రియులారా మనకు తెలుసు, ఎప్పుడంటారు, ఏదైనా ఒక ప్రమాదం పొంచి ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, ముందు ప్రమాదం జరుగు స్థలము జాగ్రత్తగా వెళ్ళండి, ఇంట్లో కుక్క ఉంది జాగ్రత్తగా ఉండండి, లేకుంటే ఈ స్థలము చాలా ప్రమాదకరమైంది జాగ్రత్తగా ఉండండి అని జాగ్రత్తలు చెబుతారు. అట్లాగనే దాసుల గృహమైనటువంటి ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని విడిపించినటువంటి యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త కలిగి ఉండు అని వాక్యం సెలవిస్తుంది. చాలామంది దేవుని మర్చిపోయి, దైవ సంబంధమైనటువంటి సంగతులను మర్చిపోయి, మనం రక్షించబడ్డాము అన్న సంగతి మర్చిపోయి ఏదో లోకానుసారముగా నడిపించబడుతూ ఉంటారు చాలామంది. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు, దైవ గ్రంథం హెచ్చరిస్తుంది, నువ్వు జాగ్రత్త కలిగి ఉండమని. ప్రియులారా, దేవుని ప్రజలారా, దైవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఇంకొక శ్రేష్టమైనటువంటి మాటను మనం ధ్యానం చేస్తుంటే అక్కడ కూడా ఓ విశేషమైనటువంటి మాటని వ్రాస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. దయచేసి హోషేయ గ్రంథము, దయచేసి 8వ అధ్యాయము, హోషేయ గ్రంథము 8వ అధ్యాయము దయచేసి 14వ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఇశ్రాయేలు వారు తమకే నగరులను కట్టించుకొని తమ సృష్టికర్తను మరిచి ఉన్నారు. యూదావారు ప్రాకారములు గల పట్టణములను చాలా కట్టి ఉన్నారు. అయితే నేను వారి పట్టణములను అగ్నిచే తగలబెట్టెదను, అది వాటి నగరులను కాల్చివేయును. ఇశ్రాయేలీల వారు ప్రేమైనటువంటి వారులరా, వారు తమకే నగరులను కట్టించుకొని తమ సృష్టికర్తను మరిచి ఉన్నారు అని రాస్తున్నాడు. ఇశ్రాయేలీల వారు దేవుని మర్చిపోయారు. ఒకప్పుడు ఆర్తనాదాలతో ఉన్నప్పుడు, ఒకప్పుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఒకప్పుడు నెమ్మది లేని స్థితిలో ఉన్నప్పుడు, ఒకప్పుడు రోధంలో ఉన్నప్పుడు, ఒకప్పుడు ప్రేమైనటువంటి దేవుని పిల్లల శ్రమలో ఉన్నప్పుడు ఓ దేవుని తరచి తరచి ప్రార్థించి, వెతికి వెతికి ప్రార్థించి ప్రభు పాదాల చెంత అరులు చాచమే. ఆ స్థితిని ఇశ్రాయేలీలు వారు ఏం చేస్తున్నారంటే, వారు మంచి ఇల్లు కట్టించుకున్నారు. యూదా వారు తమ కొరకు ప్రాకారములు కలిగినటువంటి పట్టణాలు కట్టుకున్నారు. కట్టుకొని ఏం చేశారు వాళ్ళు అంటే తమ సృష్టికర్తను మర్చిపోయారు. మన జీవితంలో కూడా ప్రేమైనటువంటి వారులారా, దీన స్థితిలో ఉన్నప్పుడు, నెమ్మది లేని స్థితిలో ఉన్నప్పుడు, సమాధానం లేని స్థితిలో ఉన్నప్పుడు దేవుని కొరకు బ్రతకాలని మంచి తృష్ణ కలిగినటువంటి అనుభవంతో ఉన్నాం. కానీ మన పరిస్థితులు మార్చబడిన తర్వాత, కొంచెం హెచ్చైన స్థితిలోనికి వెళ్ళిన తర్వాత, ప్రభు సన్నిధిలో దేవుని కృపను బట్టి ఓ మంచి శ్రేష్టమైన స్థితిలో ఉన్న తర్వాత దేవుని చాలామంది మరిచిపోయినటువంటి అనుభవాలు కలిగినటువంటి వారు ఉన్నారు. ఇదే మాటని ప్రేమైనటువంటి వారులారా, మరలా ద్వితీయోపదేశకాండము దయచేసి 8వ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉంటే అక్కడ ఇంకొక మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. చదువుదామా ఆ మాటను ఒకసారి? ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయము దయచేసి 12వ వాక్యం నుంచి మనం చదువుతుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, మంచి ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసింపగా నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచెదవేమో. చాలా హెచ్చరిక చేస్తున్నాడు శ్రేష్ఠుడైన దేవుడు. మంచి ఇళ్ళు కట్టించుకొని వెండి బంగారాలు సంపాదించుకొని గొర్రె మేకలు పశువులు అన్నీ విస్తరించిన తర్వాత నీ దేవుడైన యెహోవాను మరచెదవేమో. బి కేర్ఫుల్, జాగ్రత్త. నేనంటాను మన ఆత్మీయ జీవితాలలో ప్రియులారా, ఏమీ లేనప్పుడు ఉన్నంత భక్తి, అన్నీ వచ్చినప్పుడు ఉండట్లా, ఏమీ లేనప్పుడేమో దేవుని సన్నిధిలో నిలిచిన అనుభవం, అన్నీ వస్తే దేవుని సన్నిధిని పోగొట్టుకున్నాను. నేను తిరుపతి పట్టణంలో సేవ చేసేటప్పుడు ఒక సిస్టర్ నా దగ్గరకు వచ్చి, అన్నా నాకు ఒక బర్రె, నాకు ఒక గేదె కావాలన్నా, ప్రార్థన చేయన్నా, మా ఆయన పరిస్థితి బాగాలేదు, పిల్లలు చదువుకుంటున్నారు, ఒక గేదె కనుక నాకుంటే శుభ్రంగా దాన్ని మేపుకొని దాన్ని పాలు పోసుకొని ఎట్లోకట్లా జీవనం గడుపుతామన్నా అని చెబితే, దేవుని కృపను బట్టి ప్రభు గొప్ప కార్యం చేసి ఆ 2 గేదెలను ఇచ్చాడు. ఒకటి కాదు, మన దేవుడు ఎవరంటే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యాలు చేయు దేవుడు. రెండు గేదెలను ఇచ్చాడు. 2 గేదెలను ఇస్తే మంచిదే, గవర్నమెంట్ వాళ్ళు లోన్లో 2 గేదెలు ఇస్తే ఆశ్చర్యకరంగా ఈమె ఇక ఈ గేదెలను చూసుకుంటా, ఈ గేదెల పాలు పితుక్కుంటా, ఈ గేదెల్ని మేపుకుంటా, ఈ గేదెలను పరామర్శించుకుంటా, రాను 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 ఆదివారాలు కూడా రాకుండా పోయింది. ఆదివారాలు కూడా రాకుండా పోతుంది. ఒకరోజు నేనే విజిటింగ్కి వెళ్ళా. ఏమ్మా చర్చికి కూడా రావట్లేదంటే, అన్నా ఈ పనే సరిపోతుంది నాకు, అందుకే రాలేకపోతున్నాను అంది. సరే, దేవుడు చేసిన మేలు మర్చిపోవాకమ్మా, ఆయన కొరకు సాక్షిగా ఉండని చెప్పేసి వచ్చేసా. ఆశ్చర్యం ఏమిటంటే ఒక వారం రోజుల తర్వాత లేక 10 రోజుల తర్వాత ఆ సిస్టరే ఏడ్చుకుంటూ మందిరానికి వచ్చింది, చర్చికి వచ్చింది. ఏడ్చుకుంటూ వచ్చి, అన్నా ఎంత పని జరిగిందన్నా. ఏమైందమ్మా? అన్నా 4 రోజులైందన్నా గేదెలు పోయి, ఎటు పోయినాయి అన్నా, చాలా విలువైనవి అన్నా, చాలా విలువైనవి దేవుడిచ్చాడన్నా, గేదెలు పోయినాయి అన్నా, 4 రోజుల నుంచి వెతకని స్థలము లేదన్నా, వెతుకుతూనే ఉన్నా వెతుకుతూనే ఉన్నావు. నేను చెప్పాను, అమ్మా ఒక గేదె కోసం నువ్వు ప్రార్థన చేయమన్నావు, ప్రభు 2 గేదెలు ఇచ్చాడు నీకు. ఆ గేదెలే నీకు మహాలోకం అయిపోయింది. దేవుడు పట్టట్లా, ఆరాధన పట్టట్లా.
ఆరాధన పట్టుకుంటలే. అదే ఆ దేవుని మర్చిపోయావు. ఒకవేళ దేవుని దగ్గర పశ్చాత్తాపడు, దేవుడు కృప చూపిస్తే అవి నీ దగ్గరకు వస్తాయి అని చెప్పి ప్రార్థన చేసి పంపించా. ఇంచుమించుగా ఒక నెల రోజులకి ఆ గేదెలు మరలా ఎక్కడో సంతలో అమ్ముతూ ఉంటే పట్టుకున్నారు. వెళ్ళి పట్టుకొని తీసుకొని క్షేమకరంగా గృహానికి తీసుకుని వచ్చారు. అప్పుడు అంటుంది, అన్న తప్పైపోయింది, తప్పైపోయింది అన్న, తప్పైపోయింది అన్న, దేవుని మర్చిపోయాను, అందుకే నా జీవితంలో క్షేమం లేకుండా పోయిందని ఏడ్చి పశ్చాత్తాపడ్డది. నేనంటాను, దేవుడు నీ జీవితంలో మేలు చేశాడా? నువ్వు ఇంకా దేవునికి విధేయత కలిగి, నువ్వు ఇంకా దేవునికి లోబడి, ఇంకా దేవుని చిత్తానికి నీవు లోబడగలిగితే నా దేవుడు నీ పక్షాన ఇంకా అధికమైన మేలులు చేస్తాడు. బైబిల్ చెబుతుంది, నమ్మకమైన వానికి దీవెనలు మెండంట. నీకు మెండైన దీవెనలు కావాలా? అయితే నీ ఆత్మీయ జీవితంలో నమ్మకంగా ఉండు, దేవుని మర్చిపోకు. వెండి బంగారములు మంచి ఇళ్ళు కట్టించుకొని వెండి బంగారాలు విస్తరించి గొర్రెలు పశువులు విస్తరించినప్పుడు ఒకవేళ దేవుని మర్చిపోతున్నావేమో, అందుకే దేవుడు అంటున్నాడు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు అంటున్నాడు. ప్రియా దేవుని పిల్లలారా, ఈ దినమందు ప్రభువు చేసినటువంటి మేలుల విషయంలో మనము నమ్మకముగా యథార్థముగా ప్రభువు కొరకు బ్రతకగలిగినటువంటి అనుభవం మనకుంటే చాలు. మన దేవుడు నిశ్చయముగా మన స్థితిని అద్భుతకరముగా మార్చగలిగిన దేవుడు. అందుకే దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామం సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అంటున్నాడు. అందుకే దీవించబడ్డాడు, వర్ధిల్లాడు, శ్రేష్టమైన ఉన్నత స్థలములకు నడిపించబడ్డాడు. ప్రేమైనటువంటి వారలారా, దేవుడు చేసిన మేలులను మనం ఎన్నడూ దేవుని మనం మర్చిపోతే ఏమవుతుంది అంటే, వాక్యము సెలవిస్తున్న మంచి మాట ఏమిటంటే, దేవుని మర్చిపోతే ఏం జరుగుతుంది అంటే, అక్కడ హోషేయ గ్రంథములో ఆ 4వ అధ్యాయము దయచేసి 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఇంకొక మాటని చదువుదామా దయచేసి. హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 6వ వాక్యం, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించుచున్నావు గనుక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును. నీవు నీ దేవుని ధర్మశాస్త్రమును మరచితివి గనుక నేను నీ కుమారులను మరతును. అబ్బా, కఠినమైన మాట నిజంగా. నీవు నా ధర్మశాస్త్రమును మరిచితివి కనుక. ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యాన్ని నీవు మర్చిపోతే దేవుడు అంటున్నాడు, నేను నీ పిల్లల్ని మర్చిపోతాను. నిజమే, మన పిల్లల్ని మన దేవుడు మర్చిపోతే ఏమవుతుంది? ఏమవుతుంది ప్రియులారా? అందుకే యోబు అంటాడు, యెహోవా జిగట మన్నుగాను నీవు నన్ను జ్ఞాపకం చేసుకో, మరలా నీవు నన్ను మన్నుగా చేసేదవా అంటున్నాడు. నాకు ఓ ఆశ్చర్యకరమైన మాట గుర్తుకొస్తుంది. ఆదికాండము దయచేసి 8వ అధ్యాయము ఆ మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన ఓ మంచి మాటని మనము చూద్దామా? ఆదికాండము 8వ అధ్యాయం మొదటి వాక్యం, దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. అబ్బా, నిజంగా ఓడలో ఉన్నటువంటి నోవాహును అతని కుటుంబాన్ని, ఆ ఓడలో ఉన్నటువంటి ఆ పశువులను, ఓడలో ఉన్న ఆ పక్షులను, ఓడలో ఉన్న వాళ్ళందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అందుకే అవి సజీవముగా ఉన్నాయి, క్షేమముగా ఉన్నాయి, నశించిపోకుండా ఉన్నాయి. నేనంటాను, దేవుని జ్ఞాపకాలలో నీవు లేకపోతే, నీ పిల్లలు లేకపోతే నీ పిల్లలు ఏమైపోతారు? ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవుని వాక్యాన్ని నీవు మర్చిపోతే నేను నీ పిల్లల్ని మర్చిపోతాను అంటున్నాడు. కఠినమైన మాట, చాలా ఇబ్బందిని కలిగించే మాట. ప్రియులారా, దేవుడు మన పిల్లలను జ్ఞాపకం చేసుకోకపోతే ఏమవుతారు? ఒకసారి ఆలోచించు. అందుకే దేవుని కానీ దేవుని వాక్యాన్ని కానీ మనం ఎన్నడూ మరచిపోకూడదు. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం ఉంచుకొని దేవునికి లోబడి దేవునికి విధేయత కలిగి ఆయన సన్నిధిలో మనం నిలిచేటటువంటి వారిమై ఉండాలి. నిజమే, మన జీవితంలో దేవుని మరిచిపోయేటటువంటి అనుభవం ఉందా? ఒకప్పుడు నీ పరిస్థితి ఏమిటి, ఇప్పుడు నీ పరిస్థితి ఏమిటి? నిజముగా నీవు దేవుని మర్చిపోతున్నావు అప్పుడప్పుడు. బైబిల్ అంటుంది, లెక్కలేనన్ని దినాలు నన్ను నా ప్రజలు మర్చిపోయి ఉన్నారు అంటున్నాడు. అందుకే లెక్కలేనన్ని దినాలు, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డు నెరుగును, కానీ నా ప్రజలు నా జ్ఞానము లేని వారు వలె ఉన్నారు అంటున్నాడు. దేవుని మర్చిపోతున్నావేమో, ఆయన చేసిన మేలు మర్చిపోతున్నావేమో, ఆయన చూపించిన కృపను మర్చిపోతున్నావేమో, ఆయన హెచ్చించినటువంటి ఆ హెచ్చింపును మర్చిపోతున్నావేమో, ఆయన కాచిన కాపుదలను మర్చిపోతున్నావేమో, ఆయన దీవించినటువంటి దీవెనను నువ్వు మర్చిపోయి ఒక లోక సంబంధమైనటువంటి వ్యక్తివిగా మార్చబడుతున్నావేమో. జాగ్రత్త. ఈ దినమున ప్రభు చేసినటువంటి మేలులకు మనం కృతజ్ఞత కలిగి ప్రభు సన్నిధిలో ఉండాలి. అందుకే కదా దావీదు హెచ్చించబడ్డాడు. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, మర్చిపోబాక, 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 మర్చిపోబాక నా ప్రాణమా. ఎప్పుడన్నా చెప్పావా నీ ప్రాణంతో నా ప్రాణం మర్చిపోబాకని? ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకున్నావా కదా? కాదు, కాదు, కాదు. ఈరోజు దేవుడు మన జీవితంలో చేసినటువంటి మేలుల విషయములో కృతజ్ఞత కలిగి జీవిద్దాం. దేవుని ఇంకా ఆశీర్వాదములతో నింపబడదాం. ఆయన నిత్యత్వములోనికి, ఆయన పరలోక రాజ్యములోనికి చేరుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ దినమందు మీ పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చుటకు మీరు ఇచ్చినటువంటి మహాభాగ్యముకై కృతజ్ఞతలు, స్తోత్రాలయ్యా. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు, కృపదయ చేశారు, మీ కాపుదలనిచ్చారు, అందును బట్టి మీకు స్తోత్రాలు. మరో దినమును ప్రభువా మీ సన్నిధిలో చేరుటకు మీ మహాకనికరమును చూపించినందుకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమున కావాల్సిన కృపనిచ్చి బిడ్డలు చేస్తున్నటువంటి చేతి పనులను, వ్యాపారాలను, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి, కాపాడి భద్రపరచండి. నిజమే, మీరు మమ్మల్ని కాపాడకపోతే మేము కాపాడుకోలేమనయ్యా. మీరు కాపాడండి. కృతజ్ఞత కలిగి మీ పాదాల చెంత మా బ్రతుకు దినములన్నిట మీ సన్నిధిలో సత్య సాక్షులుగా నిలుచుటకు కృప దయచేసి బలపరిచి దీవించి ఫలప్రదముగా మార్చమని, కృపతోనూ క్షేమంతో నింపమని, భద్రపరచమని, మహిమ పొందమని మా బిడ్డలందరినీ, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను అయ్యా, ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీ కృప కలిగిన హస్తాల్లో సమర్పిస్తూ దీవించమని, ఫలప్రదంగా మార్చమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి. ఆయన రాజ్యము కొరకు, రాకడ కొరకు ఎన్నడూ మరిచిపోక ఆయన మేలులను కృతజ్ఞత కలిగి సాక్ష్యమిచ్చి ఆయన నిత్యత్వములో ప్రభు మనలను చేర్చునుగాక. ఆమెన్. Praise the Lord.